పోతే ఇద్దరు సచ్చినట్టు మద్దతు ఇస్తారు రేపు పొద్దున. మోడీ తప్పించి అక్కడ ఇంకోటి గెలుస్తాడని ప్రస్తుతానికి ఫీలింగ్ లేదు కాబట్టి జనంలో. అది వస్తే తెలుగుదేశం వైసీపీ ఇద్దరు కూడా మద్దతు ఇస్తారు కాబట్టి. కానీ భారతీయ జనతా పార్టీ సొంతగా బలాన్ని పెంచుకోవాలని కూడా అనుకుంటుంది కదా, అప్పుడు ఎన్ని సీట్లు ఇస్తారు?
హ్మ్. అవును. హ్మ్.
ప్రస్తుతం నేను వింటున్న అంశం అయితే BJP expected 10 parliament seats, 10 పార్లమెంటు స్థానాలు, 15 అసెంబ్లీ స్థానాలు.
హ్మ్. హుహు. అంటే ఓన్లీ బీజేపీకా? జనసేన, బీజేపీ కలిసా?
ఉట్టి బీజేపీకి 10 పార్లమెంటు స్థానాలు, 15 అసెంబ్లీ స్థానాలు, అంటే 1.5% ఎక్కువ అసెంబ్లీ స్థానాలు కోరుతోంది.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అయితే తెలుగుదేశం పార్టీ 5 దాకా ఇవ్వచ్చు. ఇది డైరెక్ట్ అధినాయకత్వాల మధ్య చర్చ జరగల, మధ్యలో ఉన్న వాళ్ళ దగ్గర చర్చ నడుస్తున్నది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది మేబీ తెలుగు ఆత్మతో బీజేపీలో ఉన్నటువంటి సుజనాలు, సీఎం రమేష్లు, పురంధేశ్వర్లు కావచ్చు, లేదంటే కనుక ఇటు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో ర్యాపో పెట్టుకోవడం బెటర్ అనేటువంటి వాళ్ళ మధ్యన జరుగుతున్న కాన్సెప్ట్ అయితే 10 దాకా బీజేపీ అడుగుతుంటే వీళ్ళు 5 ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు.
అవును. ఉన్నారుగా. హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో అసెంబ్లీ స్థానాలు 6-7 మాత్రమే ఇస్తానంటుంటే 15 దాకా కావాలంటుంది బీజేపీ అన్నటువంటిది ఒక చర్చ నడుస్తుంది. ధృవీకరణ కాంతి
ఈ పొత్తులకు సంబంధించి, సీట్ల పంపకాలకు సంబంధించి పవన్ కళ్యాణ్‌ని ముందు పెట్టి బీజేపీ తెర వెనకుండి కథ నడుపుతోందా?
అస్సలు నథింగ్. పవన్ కళ్యాణ్కి ఏం చెయ్యాలో అర్థం కాక తలబట్టుకుంటున్నాడు.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ అడిగినప్పుడు మేము చూసుకుంటాం లేదా వదిలేయండి, మాకున్న కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయని చెప్తున్నారు. దాన్ని సాల్వ్ చేయడానికే కదా ఇప్పుడు.
అంటే టీడీపీ నుంచి ఆఫర్‌ని బీజేపీకి పవన్ ఏమన్నా తీసుకెళ్తారా?
అస్సలు లేదు. టీడీపీ చాలా తెలివైంది, పవన్ ద్వారా ర్యాపో కోసం ట్రై చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ర్యాపో వచ్చేసింది వాళ్ళకి.
హ్మ్.